Hi friends, welcome to Aishwarya collections. More more beautiful కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకి వచ్చేసింది మీ ఐశ్వర్య కలెక్షన్స్లో. ఈరోజు వీడియో ఏంటంటే చూసేయండి.
ఉక్స్ పట్టి కుట్టేద్దాం ఇప్పుడు. ఇప్పుడు ఇది మొత్తం ఇలా జాయిన్ చేసుకున్నాక ఈ ఎక్స్ట్రా పీస్ ఉంది కదా, దీన్ని థ్రెడ్స్ నీట్గా ట్రిమ్ చేసుకొని ఇలా మడతేసేసుకొని ఇలా వేసేసుకుంటే మనకి ఉక్స్ పట్టి అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ చూసినట్లయితే ఉక్స్ పట్టి కాజపట్టి ఇలాగా రెడీ అయిపోయినాయి మనకి. బ్యాక్ పార్ట్తో పని అయిపోయింది. ఇప్పుడు గోల్డ్ దారం అయితే మారుస్తాను, లేస్ వేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు దీన్ని ఇక్కడ మనం జాయిన్ చేసుకుందాము. రెండు ఉక్సులు అయితే వేద్దామని రెండు ఉక్సుల ద్వారా గ్యాప్ ఉంచుకొని ఇక్కడ నుంచి ఇలా ఒక స్టిచ్ వేసుకుంటే మనకి ఇది కదలకుండా ఉంటుంది. ఫ్రాక్ కుట్టేటప్పుడు కూడా మనకి కొలత పక్కాగా అర్థమవుతుంది అనమాట. ఇలా బ్యాక్ పార్ట్ అయితే తయారు చేశాను. ఇప్పుడు థ్రెడ్ మార్చేసి ఇప్పుడు గోల్డ్ లేస్ వేసుకుందాం. వీటిని ఎలా ఫినిష్ చేసుకోవాలి, గోల్డ్ లేస్ వేసి ఇలా ఉన్న వాటికి డిఫరెంట్ లుక్ ఎలా తేవాలో చూపిస్తాను మీకు. ఇప్పుడు ఇక్కడ మనకి మిషన్కి ఇక్కడ లేసెస్ అనేది పెట్టుకోవడానికి ఒక ఉంటుంది, దానికైతే నేను లేస్ పెట్టుకున్నాను ఇలాగా. ఫస్ట్ ఇక్కడ మనకి మడిచి ఏం పెట్టవసరం లేదు, ఎందుకంటే ఇది దీని లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి ప్రాబ్లం అయితే ఉండదు. స్టార్టింగ్లో కంపల్సరీ రఫ్ తీసుకోవాలి. ఇది వచ్చేసరికి స్నేక్ లేస్ అనమాట. మనకి ఏ నెక్కకైనా ఎటువైపుకైనా ఇలాగా ఫోల్డ్ అయిపోతుంది, ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. ఇలాంటి ప్యాటర్న్స్కి ఈ లేస్ యూస్ చేస్తే ప్రాబ్లం అనేది ఉండదు, ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. అండ్ అన్నాళ్ళు ఉన్నా ఇది షైనింగ్ కూడా పోదు.
ఇక్కడ కట్ చేస్తున్నా. మళ్ళీ ఈ లేస్ ఎంత వెడల్పు ఉంది అంత వెడల్పు రెండు వైపులా వేసుకోవాలి. ఒక వైపే వేసి వదిలేస్తారు, ఫినిషింగ్ ఉండదు. బట్ టూ టై టూ సైడ్స్ వేసుకోవాలి, అప్పుడే లేస్ లుక్ అనేది వస్తుంది మనకి. చూసారా ఎలా తిరిగిందో? స్నేక్ లేస్ కాబట్టి మనకి ఏ నెక్ షేప్ కావాలంటే ఆ నెక్ షేప్ పర్ఫెక్ట్గా తిరుగుతుంది. ఇప్పుడు ఇది దీని మీదకి ఇలా రావాలి. వచ్చే విధంగా మనం ఒకసారి మొత్తం అరేంజ్ చేసుకోవాలి. ఆ నెక్ విడ్త్ ఎంత ఉందో చూసుకోవాలి ఒకసారి పూర్తిగా చెక్ చేసుకొని. ఇలాగా ఇలా వీ నెక్ అయితే వచ్చింది. ఇక్కడ కదలకుండా ఒక స్టిచ్ అయితే వేసేస్తున్నాము. ఇలాగా ఈ షేప్ తేవడం కోసం ఇప్పటి వరకు మనం చేసిన పని అనమాట. దీనికి కూడా కింద నుంచి వేసుకొచ్చేద్దాం. అవును, ఒక దగ్గర పీకేసి ఒకవైపు పీకేసి అనగా స్టిచ్ చేసాను ఇట్రా, పర్లేదు కదా. ఈ స్టిచ్ చేసాం కదా, ఇది ఇటు ఇక్కడ వేసాను.
తీస్తే సరిపోద్దా?
సరే, మనం వేసుకున్న ప్యాచ్ షేప్ ప్రకారం నెక్ని ఫినిషింగ్ అనేది ఇవ్వాలి. ఇలాగా మనకి నెక్ అయితే కంప్లీట్ అయింది. ఇక్కడ ఒక చాక్లెట్ అయితే వస్తుంది, చాక్లెట్ వైలెట్.
ఏ కలర్?
ఇలాగా నెక్ అయితే మనకి వన్ సైడ్ ఇలా left gold, right side violet తోటి ఇలా ప్రిపేర్ చేసాము.
ఈ క్లాత్ సరిపోద్దా?
బ్యాక్ పార్ట్ కూడా లేస్ వేసేయాలి, వేసేద్దాం. గోల్డ్ థ్రెడ్ ఉన్నప్పుడే ఒక్కసారి ఈ పనులన్నీ చేసేసుకోవాలి.
మాటికి థ్రెడ్ మార్చుకునే పనులు కాకుండా థ్రెడ్ మార్చేటప్పుడు ఒకేసారి అన్నీ చేసేసుకొని చేయాలి. ఇప్పుడు రౌండ్ నెక్ కదా, బ్యాక్ సైడ్ ఎలా తిరుగుతుందో చూడండి. ఇలా కొంచెం ఎక్స్ట్రా కట్ చేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. నార్మల్గా అయితే ఉక్స్ పట్టి కుట్టక ముందే ఈ లేస్ వేసుకుంటాము. ఈ క్లాత్లోనే వచ్చిన పీస్ తోటి ఉక్స్ పట్టి కాజా పట్టి ఎలా జాయిన్ చేసుకోవాలని చూపించే కదా. మనకి రౌండ్ నెక్ చూసా ఎంత బాగా వచ్చిందో ఇలా. ఇప్పుడు ఇటువైపు కూడా ఈ రకంగా అయితే నెక్కులకి లేసులు వేసి నేనైతే ఫినిషింగ్ చేశాను. షోల్డర్స్ జాయిన్ చేద్దాం.